A B C D E F G H I J K L M O.
ఎం తర్వాత ఏమొస్తుంది?
O.
ఓ వస్తుందా? మరి ఏమొస్తుంది?
మళ్ళీ చెప్తామా?
మళ్ళీ చెప్తాం, ఫస్ట్ నుంచి చెప్పు.
A B C D E F G H I J K L M O P.
ఎం తర్వాత ఏమొచ్చింది?
O వచ్చిందమ్మా.
ఎం తర్వాత ఓ వస్తుందా?
కాదమ్మా.
మరి ఏమొస్తుంది?
మనకు రాదమ్మా.
మరి ఏమొచ్చమ్మా?
ఏ ఉంచి అమ్మా, ఏ ఉంచి జెడ్ వరకు వచ్చమ్మా.
ఏ జెడ్ ఈ రెండే వచ్చమ్మా?
కాదమ్మా. ఏ ఎంత వరకు చెప్పాలో అంతవరకు వచ్చమ్మా.
ఇంకేమొచ్చమ్మా మరి?
చెప్తామా, చెప్పేది ఇంతవరకు వచ్చాం.
ఎంతవరకు వచ్చో చెప్పమ్మా.
నేను మళ్ళొకసారి చెప్పి చూపిస్తామ్మా.
చెప్పమ్మా.
A B C D E F G H I J K L M O P.
ఎమ్ తర్వాత ఏమొస్తుందిరా? మళ్ళీ ఓ అంటున్నావేంట్రా? ఏమొస్తుంది ఎమ్ తర్వాత?
అమ్మా అక్కడ చెప్పే కదా.
ఏం చెప్పావు?
ఓని.
ఎమ్ తర్వాత ఓ వస్తుందా?
రాదమ్మా.
మరి ఏమొస్తుందమ్మా?
చక్కలగిలి.
ఇదేరా నీకు దెబ్బలు పడకనే కదా. మరి స్కూల్కి వెళ్తే నాకు ఇట్లా ఏ నుంచి జెడ్ ఇదంతేంది, కే తర్వాత డబ్ల్యూ తర్వాత
X Y L L.
కే తర్వాత ఏమొస్తుందిరా?
I.
I వస్తుందా కే తర్వాత?
అవునమ్మా.
కే తర్వాత ఐ వస్తుందా? దెబ్బలు పడాలా Advik నీకు?
అమ్మా.
మరి ఏం పడాలమ్మా?
వద్దమ్మా.
రోజు ఆడుకుంటున్నావు బాగా, మంచి టీవీ చూస్తున్నావు, చదువు లేదు అంతేనా?
కాదు
మామిడికాయలు అయితే బాగా తింటున్నావు రోజు, అంతేనా?
అమ్మ, చాలా మామిడికాయలు నైట్ వల్ల, నైట్ అంత మామిడికాయలు ఎన్ని మామిడికాయలు పడలేయో చూసావమ్మా. అందుకే వెళ్ళి తెచ్చుకున్నాం. అందుకే చాలా ఉన్నాయి పనులు, అందుకే అన్ని తెచ్చుకున్నాం కదా. అందుకే రోజు తింటున్నా. ఎంత కావాలంత అక్క చెప్పింది కదా, అంత తిన్నాను.
నేను ఏబీసీలు చెప్పమన్నా, మామిడికాయల స్టోరీ చెప్పమనలే నిన్ను. ఏమడిగా ఏం చెప్తున్నావు చెప్పు. నవ్వుతున్నావు ఎందుకు? పప్ప వచ్చాక చెప్తా అయితే ఏబీసీలు చదవట్లేదని. సాయత్తకు ఫోన్ చేయనా? చెప్పనా ఏబీసీలు చదవట్లేదని?
వద్దమ్మా
ఎందుకు వద్దు? సాయత్తకి ఫోన్ చేసి Advik అసలు ఏబీసీలు చదవట్లేదు, అన్నీ మర్చిపోయాడు, చెప్పట్లేదని చెప్పనా?
వద్దమ్మా వద్దమ్మా
బాబాయ్కి ఫోన్ చేయనా? చెప్పనా? ఎందుకు
వద్దమ్మా.
మరి నువ్వు చదవట్లే కదా, ఏబీసీలు రాయట్లే.
బాబాయ్ డ్యూటీకి పోయి ఆపరేషన్ చేస్తున్నారు.
బాబాయ్ డ్యూటీకి వెళ్ళి ఆపరేషన్ చేస్తుండా? నిన్ను చదువుకోమని అయితే చెప్తాడు కదా. మరి చదువుకో. చదువుకోకుండా ఏంది ఇదంతా?